నటి Keerthi suresh వివాహ బంధంలో అడుగుపెట్టారు. స్నేహితుడు ప్రియుడు ఆంటోనీతో Keerthi suresh పెళ్లి వైభవంగా జరిగింది. గోవాలో అట్టహాసంగా పెళ్లి వేడుకను నిర్వహించారు. Keerthi suresh ఆంటోనీల పెళ్లి హిందూ సంప్రదాయ పద్ధతిలో జరిగింది. మూడు ముళ్ల బంధంతో చిన్ననాటి స్నేహితులు ఒక్కటయ్యారు. పెళ్లి వేడుకలో రెండు కుటుంబాలు సన్నిహితులు పాల్గొన్నారు. పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇన్స్టాలో షేర్ చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. కొత్త జంటకు సినీ ప్రముఖులు అభినందనలు తెలుపుతున్నారు. Keerthi suresh Antony పదిహేనేళ్ల నుంచి స్నేహితులు. ఇదే విషయాన్ని Keerthi suresh ఇటీవల చెప్పారు. దీపావళి వేడుకల్లో ఆంటోనీతో కలిసి దిగిన ఫోటోను షేర్ చేసిన Keerthi suresh పదిహేనేళ్ల స్నేహబంధం ఇకపై కొనసాగుతుందని తెలిపారు. తాజా మూడు ముళ్ల బంధంతో వాళ్ళిద్దరూ ఒక్కటయ్యారు. ప్రముఖ నటి Keerthi suresh వివాహ బంధంలో అడుగుపెట్టారు. స్నేహితుడు ప్రియుడు ఆంటోనీతో Keerthi suresh పెళ్లి వైభవంగా జరిగింది. గోవాలో అట్టహాసంగా వీరి పెళ్లి వేడుక నిర్వహించారు. Keerthi suresh ఆంటోనీల పెళ్లి హిందూ సంప్రదాయ పద్ధతిలో జరిగింది. మూడు ముళ్ల బంధంతో చిన్ననాటి స్నేహితులు ఒక్కటయ్యారు. పెళ్లి వేడుక ఎంతో వైభవంగా సాగింది. దీనికి సంబంధించిన ఫొటోస్ అయితే మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. ఈ ఆనందాన్ని వారు ఇన్స్టాగ్రామ్లో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.